శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఏడవ శ్లోకము. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత. ఈ నామము తీవ్రమైన తట్టుకోలేని దుఃఖ బాధల నుండి బయటపడడానికి, కాలచక్రం నుండి బయటపడడానికి, తన రథాలలోని వరాహములతో లాగబడే కిరిచక్రమనే రథమును అధిరోహించి దండమును ధరించియుండు తన సేనానాయక అయిన వారాహీదేవి చేత సేవింపబడుచున్న లలితామాతకు నమస్కారము. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఈ నామము శత్రుపీడా నివారణకు, సుఖమయ జీవనానికి. అమ్మవారి శక్తులలోని ఒకానొక శక్తి జ్వాలామాలిని. ఈ అగ్నిజ్వాలా స్వరూపిణి అయిన జ్వాలామాలిని యొక్క జ్వాలలే కోటగోడలా రక్షించుచుండగా ఆ జ్వాలా ప్రాకారం మధ్యలో ప్రకాశించుచున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.